హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే పర్లేదు, ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నాను. ఏంటబ్బా కోలుకుంటున్నాను అంటున్నాను అనుకుంటున్నారా? నిజమండి, ఒక 15 డేస్ నుంచి అయితే అస్సలకి ఇంట్లో కానీ ఒంట్లో కానీ శారీరకంగా మానసికంగా అస్సలకి ఏం బాగాలేదు. నిజంగా ఎంత బాగాలేదంటే పిచ్చి పట్టినట్టుగా అనిపించేసింది. మరి ఏం జరిగిందో అసలు మీకు తెలియదు కదా, చెప్తానని కూడా చెప్పాను కదా నిన్న మొన్న వీడియోలో. సో టోటల్గా ఏం జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది ప్రతీది మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. కాకపోతే అన్ని విషయాలు ఒకరోజే ఒక వ్లాగ్లోనే చెప్పలేను కదా, అలా చూస్తూ ఉండండి. ఇలా ప్రతి వీడియోలో ఏదో ఒక విషయము మీతో నేను షేర్ చేసుకుంటూనే ఉంటానన్నమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక 15 డేస్ నుంచి అయితే అస్సలు ఏం బాగాలేదండి నిజంగా. నేను వ్లాగ్స్ కూడా ఒక 20 డేస్ నుంచి పెట్టడం లేదు, కానీ 15 డేస్ నుంచి అసలు ఏం బాగాలేదు. అంటే నాకు హై ఫీవర్ వచ్చి, బుజ్జిగాడికి హై ఫీవర్ వచ్చేసి, అయితే ఈయనకి మాత్రము పర్లేదు, నార్మల్ ఫీవరు మెడిసిన్స్ యూజ్ చేసి తగ్గిపోయింది. నాకైతే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి, ఇంకోటి బుజ్జిగాడికి హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి, ఇలా ఇలా అయితే వచ్చేసింది. అయితే మీరు అనుకోవచ్చు ఇదంతా సీజన్ వైజ్గా వస్తున్నది, వైరల్ ఫీవర్స్ కూడా బయట ఉన్నాయి అని అనుకోవచ్చు. బట్ అది కూడా ఓకే, కానీ ఇంతవరకు మాకు అటువంటి ఫీవర్స్ అయితే రాలేదు నా లైఫ్లో. నేను చెప్తున్నాను కదా, నాకు ఈ జ్వరము అంటూ నాకు ఏది ఉండదు, రాదు కూడా. ఎస్పెషల్లీ చెప్తున్నాను, ఫీవర్ అనేది నాకు తెలియదు, తక్కువ. నాకున్న రోగాలు ఏంటి అంటే మైగ్రేన్ అండ్ సయాటికా, అంతే, అంతకు మించి ఇంకేం లేవు. బాలేదు బాలేదు నీరసంగా ఉంది అని ఏదో చెప్పుకుంటుంటాను, కానీ ఈ రెండు ఉండబట్టి నాకు ఏటో అనిపిస్తుంది, కానీ నాకు అంతకు మించి నాకు ఇంకేమి లేవండి. వాస్తవం నేను చెప్తున్నాను కదా. మైగ్రేన్కి ఏంటి అంటే తల నరాల నొప్పులు వచ్చేసి బాగా ఇబ్బంది పడిపోతాను. సయాటికా ఏంటంటే రైట్ సైడ్ పార్ట్స్ అన్నీ నాకు ఒక్కోసారి అలాగా స్తంభించిపోతాయి అన్నమాట. అంటే ఎలా చెప్పాలి అంటే రైట్ సైడే తల నరాల నొప్పులు పుడతాము, రైట్ హ్యాండ్, రైట్ లెగ్, తర్వాత రైట్ సైడ్ దవడ, ఇవన్నీ ఉంటాయి చూసారా. సో మొత్తం రైట్ సైడ్ ఏంటంటే బాగా పెయిన్ వస్తుంది, తట్టుకోలేని పెయిన్. ఆ టైంలో ఏంటి అంటే పెయిన్ కిల్లర్స్ వాడుతుంటాను. సో దానివల్ల ఏంటంటే ఎక్కువగా రెస్ట్ తీసుకోవటము, నీరసం ఉండటము, ఆ మెడిసిన్స్ తగ్గ ఫుడ్ సరిగా తీసుకోకపోవటము, అంటే తినబుద్ధి కాదు. ఇంకా ఆ పెయిన్స్ ఉండటం వల్ల ఏంటంటే తినబుద్ధి కాదు. సో అలా జరుగుతుంటుంది. మైగ్రేన్ కూడా సేమ్ అలానే, అసలుకి సివియర్ పెయిన్ అనమాట. సో అటువంటి మాత్రము భరిస్తూ ఉంటాను. ఒక్కోసారి కంటిన్యూ అవుతుంటుంది ఆ హెడేక్ మాత్రము, అయినా భరిస్తుంటా, తప్పదు.
సో అదన్నమాట, ఇంక అంతకుమించి ఏం లేదు. ఇంకా ఫీవర్ అంటారా, నాకు ఎప్పుడూ నా జోలికి రాదు. బట్ ఏంటి అంటే ఈసారి హెవీ ఫీవర్ వచ్చేసింది, 103 వచ్చింది. బుజ్జిగాడికి 103 ఫీవర్. మా ఆయనకి ఉంది, కానీ మేము వాడే మెడిసిన్స్ యూజ్ చేస్తే అది తగ్గిపోయింది. సో అలాగైతే చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. కానీ అలా ఇంకోటి బుజ్జిగాడికి కూడా అసలు ఎప్పుడు లైఫ్లో ఫీవర్ అనేది రాలా. అయితే జలుబు దగ్గు మాత్రము కామన్గా వస్తుంది. ఎప్పుడైతే జలుబు దగ్గు వచ్చింది అని పసిగట్టేస్తామో ఎమ్మటనే మాత్రము హాస్పిటల్ తీసుకెళ్ళిపోతాము. ఆమె సిరప్లు వేస్తుంది, అవి యూజ్ చేస్తాము. జ్వరం అనేది లేదు ఎప్పుడు. 2 మంత్స్ బేబీ అప్పుడు కూడా బాబుకి జలుబు దగ్గు వల్లే హాస్పిటల్లో ఒక 4-5 డేస్ ఉండాల్సి వచ్చింది. ఫీవర్ కూడా కాదు. సో అదనమాట. నాకు అందుకని వాడికి పుట్టినప్పటి నుంచి ఎప్పుడైతే సెకండ్ మంత్ బేబీలో వాడికి అనుకోకుండా జలుబు చేసి బాగా, అంటే అది నొమ్ములాగా రాలేదులే కానీ అది వస్తుంది అన్నారు ఎక్స్రేలో. సో అందుకని ఒక 4-5 డేస్ జాయ్ హాస్పిటల్లో ఉండి మొత్తం క్యూర్ అయిన దాకా వచ్చాము. అప్పటి నుంచి నేను ఒకే డెసిషన్ తీసుకున్నాను. ఏంటి అంటే బుజ్జిగాడికి ఒక స్వీట్ కానీ, ఒక కూల్ డ్రింక్ కానీ, ఒక లాలీపాప్లు కానీ, ఒక చిప్స్, అంటే ఇక బయట ఫుడ్ ఏది నేనైతే పెట్టదలుచుకోలేదు. ఇంట్లోనే అన్నీ కేక్తో సహా బేక్ చేసి నేనే వాడికి ప్రిపేర్ చేసి ఇస్తానన్నమాట. సో అలాగా కేర్గా చూసుకుంటుంటే ఇంకా మనం ఎటు ఆ ఫుడ్ తిని పాడైపోయాం కదా ఆల్మోస్ట్ 99%. అంటే అందరూ చేసే పని అదే లేండి, మేము కూడా కాదు, అదేదో గొప్ప అనుకోవటం లేదు. మాకంటే భయంకరంగా బయటకి రెస్టారెంట్లకి వెళ్ళి తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే అలా ఉండకూడదని నేను చెప్తున్నాను. నేను బయట ఫుడ్లు తింటా, ఏం తింటానో తెలుసా? ఒక్క రెస్టారెంట్లో బిర్యానీనే తింటా. ఇంకా అంతకుమించి చిప్స్ కానీ, లేకపోతే ఎక్కువగా స్వీట్స్, ఎక్కువగా ఇవి ఉండి పిజ్జాలు వాటి జోలికి అస్సలు వెళ్ళను. హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. సో అందుకని చెప్తున్నాను. అయినా కానీ పిల్లోడికి ఎందుకు అంత ఫీవర్ వచ్చింది అంటే బండి మీద నుంచి పడ్డామండి. సో బండి మీద నుంచి పడటంతో బుజ్జిగాడికి లైట్గా ఫీవర్ వచ్చేసింది. భయపడ్డాడు. సో అప్పటికి సిరప్ వేసాము. తరువాత అది కూడా మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడే కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే పడటంతో అక్కడ లైట్గా ఫీవర్ వస్తే అక్కడ సిరప్ వేసాము. ఈవినింగ్ హాస్పిటల్కి కూడా వెళ్దాం అనుకున్నాము.
ఈవినింగ్ హాస్పిటల్కి 7కి వెళ్దాం అనుకున్నాము. ఈలోపే టెంపరేచర్ పెరిగిపోవటము, మాకు భయం వేయటము, నేను ఇంకా తమ్ముడు ఫోన్ చేయటము, మా మరదలకి, అబ్బో గందరగోళం అయిపోయిందిలే బాబు. మామూలుగా నిజంగా నాకైతే అనిపించింది, దీనమ్మ జీవితం ఏంట్రా బాబు ఈ జీవితం అన్నట్టుగా అనిపించేసింది నిజంగా. అది కరెక్ట్గా డేట్ చెప్పనా, సెప్టెంబర్ 1. ఎస్, సెప్టెంబర్ 1 అయింది. అంతకుముందు నేను వైజాగ్ వెళ్ళొచ్చాను, అది కూడా మీకు తెలియదు, నేను చెప్పలేదు. చెప్తున్నాను కదా, ఒక 20 డేస్ నుంచి నేనైతే అప్లోడ్ చేయట్లేదు, వినాయక చవితి అప్పటి నుంచి కదా. సో వినాయక చవితి వ్లాగ్స్, తర్వాత తమ్ముడు వేలం పాట పాడింది, తర్వాత ఉభయం ఇవ్వటము, తర్వాత చెల్లి పుట్టినరోజు, తర్వాత వైజాగ్ వెళ్ళటము, తర్వాత తిరుపతి వెళ్ళటము, అనంతపురం వెళ్ళటం, ఇవన్నీ చాలా వ్లాగ్స్ అయితే ఉన్నాయి అబ్బా. అవన్నీ మీతో నేనైతే పోస్ట్ చేసుకుంటాను. మీ సపోర్ట్ కూడా నాకు చాలా బాగా ఇస్తున్నారు. షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, మంచిగా వేళలోనే వచ్చేసినవి. ఒక 20 డేస్ నుంచి అసలు నేను ఏది అప్లోడ్ చేయకపోయినా, షార్ట్స్ కనుక అప్లోడ్ చేసినా కానీ మంచిగా వ్యూస్ వస్తున్నవి, లైక్స్ వస్తున్నవి. Once again thank you so much అండి, ఇంతగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ. సో ఫ్రెండ్స్, అది చాలా వ్లాగ్స్ అయితే ఉన్నవి, ఇవన్నీ ఒక 20 డేస్లో జరిగిపోయాయి. హెల్త్ బాగాలేకపోవటము, ఆ ఊరికి ఈ ఊరికి వెళ్ళటము, తిరుపతి వెళ్ళటము, అసలు తిరుపతి ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది మొత్తము అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. మరి మీకు ఒక విషయం కూడా నేను చెప్పాలి, యూట్యూబ్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. లాస్ట్ టైం వీడియో చేసావు కదా అక్క, మరి ఏంటి మరి పడ్డాయా లేదన్నారు. పడ్డాయి, మరి ఎంత పడ్డాయి ఏంటి అనేది కూడా మీతో నేనైతే షేర్ చేసేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న టెంపుల్ చూశారు కదా, మరి ఈ టెంపుల్ ఏ టెంపుల్ అనేది కూడా కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఈ వీడియోస్ అన్నీ ఇప్పుడు అయితే కాదు, లాస్ట్ టైం ఇవి ఉన్నవి కదా అని పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు వెళ్ళారా చేశారా అని అనుకోవద్దు చూసిన వాళ్ళు, ఓకేనా? సో ఫ్రెండ్స్, అది అండి, అందరూ బాగుండాలి, ఓకేనా? బాయ్.